ఈ జమాతులు ఒక వేదికపైకి రావాలి. ఈ జమాతులు ఈ రాజకీయ వ్యవస్థని శాసించాలి. మీరు ఎవరికి ఇస్తారో ఏమిస్తారో ప్రతి రాజకీయ పార్టీ మాకు పది సీట్లు ఇవ్వాలి అనేటువంటి డిమాండ్ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ముస్లిం మీద ముస్లిమే నిలబెట్టాలి. పది సీట్లు ఇవ్వాలి, ముస్లిం మీద ముస్లిమే నిలబడాలి. ఎందుకంటే ఏ బిడ్డలైనా మన బిడ్డలు చట్టసభల్లో పది మంది ఉంటారు కాబట్టి, ఏ పార్టీ నుంచి అయినా సరే. ఎందుకంటే రేపు ఇవాళ పార్లమెంటులో చట్టాలు వస్తూ ఉన్నాయి. ఈ దేశంలో మనం ముప్పై కోట్ల మంది ఉన్నాం, దాదాపు పదిహేను పర్సెంట్ ఉన్నాం ఈ దేశంలో. కానీ తగినంత మంది పార్లమెంటు సభ్యులుంటే ఆ ధైర్యం వస్తుందా నేను అడుగుతా ఉన్నాను. పార్లమెంటు సభ్యులను చట్టసభలకు పంపించాలి, మన వాణిని వినిపించాలి, దాని వైపు మనం ప్రయాణం చేయాలి, దాని వైపు మనం చూడాలి. ఈ రోజున మనల్ని అడ్డం పెట్టుకొని మనకేదో తాయిలాలు ఇచ్చి మీకేదో చేస్తున్నాము అంటే కుదరదు. నేను చాలా ముస్లిం మీటింగుల్లో విన్నాను, అయ్యా మా కబ్రస్థాన్ నిర్మాణం చేయండి, మాకు షాదీఖానా నిర్మాణం చేయండి, మా మసీదు బాగలేదు మరామతు చేయండి అంటారు. కానీ నేను అలా అడగొద్దు బాబు, మీరు అడగొద్దు. నాకు ఒక ఎంపీటీసీ ఇవ్వండి, నాకు ఒక జెడ్పీటీసీ ఇవ్వండి, నాకు ఒక ఎమ్మెల్యే ఇవ్వండి, నాకు ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఇవ్వండి, నాకు ఒక మున్సిపల్ చైర్మన్ ఇవ్వండి అని ఎందుకు అడగరని నేను అడుగుతా ఉన్నాను. ఏ అల్లా ఇస్తారు మనకు మసీదులు? ఎవరిస్తే నిర్మాణం చేసుకుంటున్నాం ఇవాళ. ఇవాళ కబ్రస్థాన్లు ఎవరికి లేనని ఉన్నాయి, పూర్వీకులు ముందుగా ఆలోచించి చేశారు. అవన్నీ ఇవన్నీ ఎవరిచ్చేవి కాదు. కానీ మనం ఈ రాజ్యాంగంలో ఉన్నాం, ఈ రాజకీయ వ్యవస్థలో ఉన్నాం. ఈ రాజకీయ వాటాలో మన భాగం కోసం మనం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది తప్ప మన వాటా మనకు వచ్చిన రోజున అది కేవలం ఎమ్మెల్యేలు ఎంపీలే కాదు.